కలవు వెంకటనాయక అని చెబుతాం. కలియుగానికి నాయకుడు వెంకటేశ్వర స్వామి. ఎవరికి ఏ ఆపదలు వచ్చినా, ఎవరికి ఏ ఆనందం వచ్చినా ఆనంద నిలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే పరమానందం చెందుతాం. ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొంతమంది స్వార్థపరుల యొక్క ఉద్దేశం చేత అక్కడ ఉన్నటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యితో లడ్డూ తయారు చేసి ఆ లడ్డూని స్వామికి నివేదన పెట్టేసి భక్తులందరికీ కూడా పంచడం జరిగింది అని చెప్పేసి మనకు కొన్ని ఆధారాల ద్వారా రుజువు చేయబడింది. ఇటువంటి యొక్క ఈ దుర్మార్గమైన ఈ దుశ్చర్యలో భాగంగా హిందూ సోదరులందరూ కూడా ఈరోజు సుల్తానాబాద్ పట్టణం వేణుగోపాల స్వామి దేవాలయంలో మేమున్నాం, వెంకటేశ్వర స్వామి భక్తులం, మా స్వామికి ఇబ్బంది జరిగింది, మేము ఆ ధర్మం కోసం పోరాడతామని చెప్పేసి తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా రాజ్కుమార్ ఆధ్వర్యంలో వేణుగోపాల స్వామి దేవాలయంలో అద్భుతంగా ఈ ధర్మాన్ని పరిరక్షించే ఉద్దేశం చేత వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి ఈ పరాభవం చేత మన ప్రతి హిందూ దేవాలయం పైన హిందువులకు మాత్రమే అధికారం ఉండాలి, సంస్కారవంతులకు మాత్రమే అధికారం ఉండాలి, సంస్కారవంతులు మాత్రమే అక్కడ అధికారులుగా కొనసాగాలి అనే ఉద్దేశం చేత ఈ ధర్మ దీక్ష కార్యక్రమాన్ని ఇక్కడ పూనుకోవటం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా ధర్మబద్ధంగా జరుగుతోంది. ముఖ్యంగా అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి హిందూ దేవాలయం పైన ఏ రాజకీయ నాయకులకు సంబంధం లేదు. కేవలం పీఠాధిపతులు, మఠాధిపతులు మాత్రమే ఆ అధికారులుగా ఉంటే హిందూ ధర్మ పరిరక్షణ కొనసాగుతూ ఆగమం ప్రకారం పూజాది కార్యక్రమాలని మనం అందుకోవటం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.